డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లో చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని janasena party మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ chillapalli srinivas rao ఆధ్వర్యంలో మంగళగిరి మిద్దె సెంటర్ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా అధినేత పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆ స్వామిని దర్శించుకుని ప్రార్థించడం జరిగిందన్నారు. ప్రజల ఆశీస్సులు, దీవెనలు ఎల్లప్పుడూ పవన్ కళ్యాణ్ కుటుంబంపై ఉంటాయన్నారు. ప్రమాదం గురించి తెలిసి కూడా ప్రజల కోసం ఇచ్చిన మాట ప్రకారమైన ప్రజల సమస్యలు పరిష్కరించి ఆయన సింగపూర్ వెళ్లారన్నారు. చిత్తశుద్ధి ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ జన సైనికుల ప్రజల చల్లని దీవెనలతో మార్క్ శంకర్ త్వరగా కోలుకుంటాడని అన్నారు. ఈ కార్యక్రమంలో AP Padmasali welfare and development corporation director Parvatam Madhusudan Rao, Mangalagiri మండల ప్రధాన కార్యదర్శి మరియు Mangalagiri market yard director Medisetti Kishore, Tadepalli మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, janasena party మంగళగిరి నియోజకవర్గ యువజన నాయకులు చిట్టెం అవినాష్, ఎంటీఎంసీ కార్యదర్శి షేక్ వజీర్ బాషా, janasena party మంగళగిరి నియోజకవర్గ సీనియర్ నాయకులు తిరుమలశెట్టి కొండలరావు, గంజి చిరంజీవి, జొన్న రాజేష్, తిరుమలశెట్టి గోపీనాథ్, తాడేపల్లి పట్టణ 19వ వార్డు ఉపాధ్యక్షులు వీరిశెట్టి వెంకటేశ్వరరావు, చిల్లపల్లి యూత్ అధ్యక్షులు మేకుల సాయి తదితరులు పాల్గొన్నారు.
మా అధ్యక్షులు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి రెండో కుమారుడు శ్రీ కొణిదెల మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లో ఒక ప్రమాదంలో, వారి స్కూల్లో ప్రమాదంలో ఆయన కొంచెం దెబ్బలు తగలటంతో తొందరగా కోలుకోవాలి. దేనికంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఎంతమందికి పేద ప్రజలకి, గిరిజన ప్రాంతాలకి వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ ఎంతమందికి అండగా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. అలాంటిది ఆయనకి, ఆయన కుమారుడికి ఈ రోజు కష్టార్జితం మనంతా కూడా ఆంజనేయ స్వామి గుడిలో ఈరోజు పూజలు చేయించి ఆయన తొందరగా కోలుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆయన పవన్ శంకర్, మార్క్ శంకర్ పవనోవిచ్ వారికి రాష్ట్రం అందరి మా యొక్క janasena నాయకులకి, కార్యకర్తలు, వీరవాళ్ళందరి ఆశీస్సులు ఆయనకి నిండుగా ఉండి ఆయన మరింత తొందరగా కోలుకొని మంచి ఉజ్వలమైన జీవితంలోకి ఆయన వస్తారని చెప్పి ఆశిస్తూ ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు బలంగా చేరాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.